రాజకీయాల్లో మార్పు తీసుకొచ్చేందుకు, ప్రజల్లో రాజకీయాల పట్ల చైతన్యం పెంచేందుకు, అలాగే ప్రజలకి ఉన్నటువంటి సమస్యలపైన ప్రభుత్వం చొరవ తీసుకోకుండా వారి స్వలాభం కోసం రాజకీయాల్ని వాడుకుంటున్న నేపథ్యంతో విసుగు చెందిన ప్రజలు ఒక కొత్తగా ఉన్న పార్టీని స్థాపించడం జరిగింది. ఏదైతే Jai Bharat National Party, Jai Bharat National పార్టీకి సంబంధించినంత వరకు కూడా అన్ని సెంటర్స్లో అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సంబంధించినటువంటి అసెంబ్లీ అభ్యర్థులు, అలాగే ఇరవై ఐదు ఎంపీ అభ్యర్థులు కూడా ఇప్పటికే నామినేషన్స్ దాఖలు చేసి ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలో వీరందరూ కూడా నిలవబోతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మనతోటి గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి హరి వెంకట సతీష్ గారు ఉన్నారు. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం పార్టీ విధి విధానాలు ఏంటి, గుంటూరు సంబంధించినటువంటి ఏ సెగ్మెంట్స్లో ఆయన ఉన్న సమస్యల పట్ల ఎట్లా పోరాటం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
ఏ భర్తల్లి
పార్లమెంట్ అభ్యర్థిగా మీరు ఆల్రెడీ నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం జై భారత్ నేషనల్ పార్టీ విధి విధానాలు ఏంటి, ప్రజల్లోకి వీటిని తీసుకువెళ్లేందుకు మీరు ఏం కృషి చేస్తున్నారు?
మార్పు, మార్పు, మార్పు. సోదరులకి, మిత్రులకి, అందరికీ నేను ఒకటే మనవి చేసుకున్న తల్లి, మా పార్టీ డబ్బు కానీ డబ్బుకి కానీ డబ్బుకి కానీ ఇతర వ్యవహారాలకు కానీ మేము ఆశపడం. ఓటుకి నోటులాగా డబ్బుతో ఓటు కొనం. దయచేసి మీరు మా పార్టీని దయచేసి ఇంకొక ఇంకొకటి మద్యపాన నిషేధం అనేది ముందు మా హక్కు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాల్లోని ఐదు వేల గ్రామాల్లోని జనాలు, ఆడబిడ్డలు, తల్లులు, ఆడపిల్లలు, చూడమ్మా, ఆడబిడ్డలు, ఆడపిల్లలు, తల్లులు బయటికి పోవాలంటే భయపడి వస్తున్నారు. ఎందుకు? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే హరితవనం అనేవాళ్ళు, ఇవాళ గంజాయి అని అంటున్నారు. బ్లేడ్ల బ్యాచ్, గంజాయి, చెడు వ్యసనాలు. అంటే ఒక లీడర్ దారి తప్పితే దానికి మిగతా టీం అంతా కూడా యాక్సెప్ట్ చేసింది. కానీ ఇక్కడ ప్రస్తుతం ఉన్న లీడర్ గారికి అవగాహన లోపం. Is the best leader in the industry, so called I'm seeing is a good knowledge. The present C M, Mister Present C M, he is very best good person. But the side side of way of people నా అతనికి రాంగ్ వేలో డైరెక్షన్ ఇచ్చి రాంగ్ వేలో డైరెక్షన్ ఇచ్చి they misleading him. But one more time, if if you give support, he will show what Mister Jagan. It's my opinion, not public opinion. నాకు జగనన్నకి అంటే ఈ పార్టీ వ్యవహారంగా ఇప్పుడు వచ్చి నేను పెట్టింది కరెక్ట్గా ఇరవై రోజుల క్రితం నేను పుట్టా పార్టీలో, అంటే లాస్ట్ ట్వంటీ డేస్ తీసుకున్నాను. నాకు ఎందుకు వచ్చానంటే పాలిటిక్స్లో సిఈఓ క్లబ్ అనే ఒక ఎడ్యుకేషన్ దాంట్లో, that is charge for C E Os. In that we're having some thesis to write in election, how to conduct election, how to mislead the election కాదు, how to success as a candidate in industry అనే పాయింట్ ఆఫ్ వ్యూతో థీసిస్లో నేను వచ్చాను తప్ప నాకు ఈ అవగాహన లేదు తల్లి. కానీ ఈ ఇరవై రోజులు is equal to ఇరవై సంవత్సరాల అనుభవం ఇచ్చింది. అమ్మా అమ్మ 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 దేవుళ్ళు మా తల్లి. ఒకడు ఒక తల్లి వచ్చింది, గుడ్ మార్నింగ్ సార్ అంటది, మీకు వీడియో అంటది, సాయంత్రం నీకు బ్లాక్మెయిల్ చేస్తుంది. నా పరిస్థితి అలా చచ్చింది. ఏదో ఆడబిడ్డ వచ్చింది అని చెప్తే ఇంకొక పార్టీలో పంపిస్తారు. నేను ఏమంటే చదువుకోవడానికి వచ్చానా బాబు, నేర్చుకోవడానికి వచ్చానంటే కాదు. ఒక తల్లి ఫ్రెష్గా వస్తారు, ఇంకొక తల్లి ముసలి వచ్చింది, ముసలమ్మ ఏమంటే నాకు పెన్షన్ అంటది. సరే సాయంత్రం కాగానే మీడియా ముందు చెప్పుంటుంది. ఈ ముసలి నాకు వచ్చి ఇది యాభై ఏళ్ళు ఒక ఆమె వచ్చిందండి, వచ్చి నాకు ఏదో కావాలంటే సరే నేను చెప్తానమ్మా అన్న. వారు ఏం చేశారో నాకు తెలీదు. సాయంత్రం మా బ్లాక్మెయిలింగ్ మూడు లక్షలు ఇస్తాను, ఐదు లక్షలు ఇస్తాను. నాకు నా భార్యకి బిత్తరపోయాం, ఏందండి అంది. ఏం చేశాను నీ ముందే ఉన్నా కదా ఇప్పుడు దాకా అని చెప్పాను. అంటే ఇంత జ్ఞానాన్ని, అందుకే రాజకీయం అంటే జనం భయపడి చచ్చిపోతున్నారు. కోట్లు ఉంది జనం దగ్గర, కానీ ఇలా వస్తే కానీ కాదు, మార్పు చేస్తాం. Every citizen has right to create their own democracy, but this is last warning to the persons who are doing who are doing mischiefs, mis mischiefs, mishandling of life of the public. మాకు ఉన్న ఐదు దానిలో ప్రత్యేక హోదా ఒకటి, రెండు రైతుని కాపాడుకోవటం. ఇవాళ రైతు రేటుకి రేట్ పర్ఫెక్ట్గా పెట్టాల, ఉత్పత్తిని దారి నుంచి కాపాడతారు, దానికి కొత్త మేము వచ్చాం. మూడు ఎడ్యుకేషన్ సిస్టమ్ చేంజ్ చేస్తాం. నాలుగు హాస్పిటాలిటీ అంటే తెలిసింది. ఇవాళ మందులు ఎంత కదమ్మా, మొన్న కరోనా ఎంతమంది చచ్చిపోయారు, లక్షల మందిని చచ్చిపోయారు. కానీ రాసిందంతా మందుల మీద రాశారమ్మా. నేను స్వయం నేను అనిపించాను. ఒక హాస్పిటల్లో నేను చేరితే నా ఖర్చు ఇరవై మూడు లక్షలు అయింది. నాకు ఏం లేదు, నైంటీ ఫైవ్ కూడా ఉంచి పంపి హండ్రెడ్ అని చెప్పి ఉంచి గుంటూరు సిటీ హాస్పిటల్ ఇప్పుడు అది ఎత్తేసారు. వెదవ రామ శివరామకృష్ణారెడ్డి డాక్టర్ గారు మహానుభావుడు, యూరాలజీ డాక్టర్ పేరు కూడా నాకు చెప్పాను, రాసుకోండి మీరు. ఏం పర్లేదు రాసుకోండి సార్, ఏం పేరు రాసుకొని మీరు ఖండించండి, ఏం పర్లా. నాకు ఏం లేకపోయినా తీసుకెళ్ళాల్సి నా బాధలు నానంటే బాధలు దిశ తగిలే నా హాస్పిటల్ ఎత్తేసాడు, అమ్మకం పోయాడు.
అది రాయండి, పక్కా రాయండి. అంటే మెడికల్ మాఫియా ఎలా జరిగిందో, మెడికల్ మాఫియా ఎలా జరిగిందో ఆయన పేరు రాయండి. ముందు గట్టి చెప్తున్నా మేడం, రాయండి ఆయన పేరు. నాకు ఎప్పుడో అవకాశం చెప్తాను అనుకున్నాను. ఎందుకంటే ఇంకొకటమ్మా, ఒక రెండు గంటల హాస్పిటల్కి వెళ్ళే పేషెంట్ భయం వస్తుంది, ఒళ్ళు వెతుక్కోవాలా, పార్ట్స్ లేవు. అంటే ఒక ఆపరేషన్ చేసి బయటకు వచ్చాక వాడిని ఇంకోసారి ఒక హాస్పిటల్ చెక్ చేసిన పరిస్థితి. అంటే మెడికల్ మాఫియా ఎలా జరిగిందంటే మాట చెప్పి మీరు ఉందనుకోండమ్మా, మిమ్మల్ని తీసుకుని హాస్పిటల్ చేసి వెంటనే ముక్కలు అమ్ముకుంటారు బాటిల్ స్పేర్ పార్ట్స్. అంటే ఇంకొకటి five last part అయితే అయితే ముఖ్య కారణం దీనిలోని మార్పులే చేసి చూపిస్తాం.
ఇంకొకటి ఏంటి sir, five parts five
ఫస్ట్ ఆల్రెడీ చేసాం ఇవాళ, ఎందుకంటే మాకు కూడా ధైర్యం ఉంది మాట్లాడటానికి. టీడీపీ వారికి ప్యాకేజ్ తీసుకెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే కేసు నిమ్మ కేసు వచ్చింది పెరిగి ఒక పెద్ద ఆయన చెంబు తంబేళ తీసుకొచ్చి నీళ్ళు పోసాడు. అందుకే రోజు భోజనం చేయాలి అంటే మామూలుగా టీఎంఐ మోడీ గారు కేంద్రంలో ఒప్పుకుంటా ఆంధ్రానికి మాత్రం, ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం పోటీ చేశారు.
ప్రత్యేక హోదా మీద మీరు మీకు ఒక పార్టీకి ఒక స్టాండ్ తీసుకున్నారు, ప్రత్యేక హోదా కోసం పాటుపడతామని చెప్తూ ఉన్నారు.
చెప్తాను
ఇక్కడ
ప్రత్యేక హోదా వల్ల లాభం చెప్తానమ్మా.
ఇప్పుడు మీరు గుంటూరు నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా ప్రకటించారు. తర్వాత ఇప్పుడు అసలు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ రాజధాని, మూడు రాజధానులు అంటున్నారు.
అదే మంచి క్వశ్చన్ అమ్మా.
దానికి మీరు సపోర్ట్ చేస్తారా? అమరావతికి సపోర్ట్ చేస్తారా లేకపోతే మూడు రాజధానులకు సపోర్ట్ చేస్తారా?
మీకు హిస్టరీ చూసి ఉంటే అమరావతి యొక్క speciality very big powerful name Amaravati అని చెప్పా. మూడు రాజధానులు చెప్పారు. తప్పేంటయ్యా, అక్కడ ఉంది ఇక్కడ మూడు మూడు శాతం రాజధాని అంటే ఏంటి అని చెప్పింది తప్పు కదా, నువ్వు అర్థం చేసుకుని తప్పు అని చెప్పాడు. అమరావతి ఏంటి అసెంబ్లీ వస్తాము, ఆ మూడు రోజులు చుట్టూ ఊళ్ళు తిరిగి వస్తాము, గుళ్ళకి వెళ్తాము, పూజ చేసుకుని వస్తాం అందరూ, మొన్న ఎమ్మెల్యేలు అందరూ. నన్ను ఎందుకు మీరు గొడవ ఎత్తారు? ఆల్రెడీ పదివేల కోట్లు పెట్టారు పెట్టుబడి, నీకేం కావాలి పని కావాలంటే ఏముంది సచివాలయం పో అని అన్నాను. సచివాలయంకి వెళ్ళి మీ కాగితాలు అప్డేట్ చేసుకొని మీ మీకు సీఎం కావాలండి లైవ్లో రండి. స్పర్శ తప్ప అన్నీ వచ్చేసినాయి. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అనాకల్లా నీకు కావాలంటే చెప్పు, నీ మొహం పెట్టి నా క్యాబిట్ పెడుతున్నాను అని టచ్ చేయొచ్చు. అంత టెక్నాలజీలో ఉన్నా కూడా ఎందుకంటే గొడవలు వద్దండి, మారుదాం, మనకు కావాల్సిన అందరం ఏకమవుదాం, పని చేయించుకుందాం, కేంద్రం నడువు ఉంచి పని చేయించుకుందాం. అదే నా అండి. ఇంకొకటి, ప్రత్యేక హోదా ఇస్తే ఎవరికి భయం? ఎవరికి భయం అండి? కేంద్రానికి. ఎలా ప్రత్యేక హోదా వల్ల వచ్చే లాభం మీకు తెలుసండి?
ఒక ఇండస్ట్రీ పెడితే దాని మీద ఐదేళ్ళు ట్యాక్స్ ఫ్రీ ఇచ్చామంటే ప్రతి ఒక్క ఇండస్ట్రీ ఏపీకి వచ్చి బతుకుతుంది వాళ్ళ భయం. అందువల్ల దానికి ముందే బిగించేసి ప్యాకేజ్ పంపించారు. అదే మాట మిగతా రాష్ట్రాలకి ఎవరు ఇంకా అంటే ఎందుకంటే మాకు ఇస్తే ఇరవై రాష్ట్రాలు వచ్చి గొడవ పడతాయని. ఇంకొక పాయింట్ అండి, ఇవాళ సోకాల్డ్ బొంబాయి బొంబాయి అంటారు చూసారా, మరాఠీ అక్కడ లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక రాష్ట్రం క్రియేట్ చేసాం, ఒక ప్రత్యేక హోదా పెట్టి. Why that అంటే మేము ఆంధ్ర అంటే తక్కువ, సౌత్ పీపుల్ తక్కువ అని అన్నాం. అక్కడ ఉన్నవాళ్ళు మా మీద అవసరం వచ్చినప్పుడు మేము చూపోయిస్తాం అని చెప్పి అని ఇన్నాళ్ళు చేసింది వేరు. ఇప్పుడు యుద్ధం చేయట్లా, request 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 request. The prime minister of Mister Modi గారిని అడుగుతుందంటే కాస్త మా మీద చూపించగల. Today how much tax we paying, income tax, G S T, we the highest payers in India, maybe you know in third place or fourth place. మా డబ్బులు తీసుకుని నువ్వు బతుకుతుంది, ఇంకొకరు ఏమక్కల్లా. ఇవాళ రాజకీయాన్ని ఎవరు ఎవరు చేస్తున్నారు తెలుసా? రాజకీయవేత్తలు కాదు, corporates. Corporates are playing a big game. నువ్వు కావాలను if you see some movies how they are showing, best example is The Leader. ఆ భరత నేను is best movie, that is best movie to the industry. Already చేసి చూపించారు, ఇంకా ఇంకా మాట్లాడచ్చు. ఎందుకంటే అదే సినిమాని ఇవాళ మనం చూస్తున్నాం. అవసరం లేదు మనకి, భయం అక్కల్లా. రమ్మనండి ఎవరైనా సరే, నా నంబర్ ఇస్తాను, మాట్లాడదాం.
మీరు నియోజకవర్గాల్లో గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్ని ఇప్పటికీ ప్రచారంతో కవర్ చేశారా, లేకపోతే మీరు ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ అయింది అని చెప్తున్నారు.
అమ్మా
సో ప్రస్తుతం ప్రజల పరిస్థితి ఎట్లా ఉంది మీ నియోజకవర్గాల్లో?
ఒకటమ్మా, నా కింద ఉంది ఏడు, ఒకటి గుంటూరు ఒకటి, గుంటూరు రెండు, తెనాలి, మంగళగిరి, నెక్స్ట్ తాడికొండ, ఇంకొకటి రెండు మేము, ఇంకొకటి ఒకటి ఇచ్చేసాం, మంగళగిరి ఇచ్చేసాం. సో అలా మొత్తం కలిపి మాకు ఐదు ఐదు మా చేతిలో ఉంది. పొందూరు, ఈ ఐదింట్లో మేము క్యాండిడేట్స్ పెట్టాము, అంద అయిపోయింది. ఎందుకంటే ఒకటి సంగత్యం అంటే యాడింగ్. మేము వచ్చింది మా పార్టీ వచ్చే సంవత్సరం లోపల వచ్చాం. సంవత్సరం లోపల ఎంత రఫ్గా two fifty year days. But the leader is who you know, the great great leader mister తెలుసు మీ అందరికీ, జేడి లక్ష్మణ్ గారు. వారు అరెస్ట్ చేసిన మన తప్పు చేసి తప్పుని సరిదిద్దుకున్న మన చీఫ్ మినిస్టర్ గారు ఇవాళ ఆయన సుదిద్దుకు బయటకు వచ్చారు. అంటే ఇంకో మాట అనొచ్చు, ఏమయ్యా నువ్వు మాట మాట్లాడితే వై జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే, ఆయన పాలన చేశారు, తప్పు చేసింది మనమే. ఆయన యాత్రకు వస్తే తాడికొండ వచ్చారు, ముప్పై మూడు గ్రామాలు తిరిగితే వెళ్ళంగానే శుద్ధి చేశారు. ఏం చేశారు? పసుపు చేశారు. తప్పండి, ఆయన తప్పు చేశారు మీకు.
పసుపు మీడియా వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, పసుపు మీడియా తీసుకుని మీ ఇంట్లో పెట్టుకో, తెలుపు రంగు తీసుకుని ఇంట్లో పెట్టుకో, మీ అందరు కలిసి కడదాం రండి. నేనేమి మీకు ఏమన్నా బుడింగని కాదు, పెద్దోని కాదు, నా డబ్బులు ఏం లేవు. ఇప్పుడు పీకితే ఒక పైసా లేదు నారా, మీకు కూడా ఇంకా డబ్బులు లేవు, టీ టీ డబ్బులు ఉన్నాయిరా, అలా మాట్లాడినాను. ఫైట్ చేద్దాం. Real, if you are real real hero come. నేను ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నాను, మే ఏడు పెడుతున్నానండి. All group of M L As and M Ps are coming in my function. ఆ రోజు అందరం కలుస్తాం. రాజకీయం అంటే ఏదో ఇది, it's a game, it's a game, చదరంగం. దాన్ని ఆడతాం, ఓడతాం, సరదాగా ఉంటాం తప్ప కక్షలు అన్నీ నైన్టీస్ ఎయిటీస్లో అయిపోయినాయి. Now this it is two thousand twenty four.
Me party అధినేత డీజీపీకి కంప్లైంట్ చేశారు. లక్ష్మీనారాయణ గారు నా మీద కుట్ర పన్నుతూ ఉన్నారు, నేను ఒక వ్యక్తిని అరెస్ట్ చేశాను అని చెప్పి.
అయిపోయిందమ్మా. అది అది కూడా మీకు గాలి జనార్దన్ రెడ్డి గారి సరి అనుచరుడు ఇష్యూ తెలుసు ఆయన, ఎందుకంటే గన్ పాయింట్ పెట్టి ఆయన లోపల తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు కాబట్టి ఆ కోపం చూపించే తప్ప గాలి జనార్దన్ గాలి గాలి జనార్దన్ రెడ్డి ఎవరు? Is supporter of B J P అని అని బీజేపీ నేను దూషించలే. కొంతమందికి పిచ్చి వాళ్ళకి పిచ్చివాడు అవుతారు. మా సారు ముందు పోతే అని కాదు, ఆయన్ని చిన్న ముక్క కూడా వాలదు. పైన ఇక్కడ పోయినా ఆయన పైన దేవుడు ఒక అన్నాడు, ఇంకొన్ని తీసుకొస్తాడు. ఆయనతో కాదు పార్టీ వచ్చింది, ఆయన పక్కన ఇంకోటి వచ్చేస్తాడు ఇంగమని. అలా అనుకుని దయచేసి మీరు పిచ్చిగా ప్రవర్తించద్దు. ఆయన నేను ఇంకోటి చెప్తాను, బెస్ట్ దా నేనే ఒక చిన్న తప్పు చేసి నన్ను బయటికి పంపించారు. చిన్న తప్పు, ఒక చిన్న మాట ఆయన పోషించింది. ఆయన ఒక పెన్షన్ మీద, పెన్షన్ వాళ్ళ తల్లి పెన్షన్ మీద లక్ష యాభై వేలు వస్తుంది కలిపి, దాంతో పోయి ఇప్పుడు ఇప్పుడు పార్టీ నాకు వచ్చారు. అంతేగాని నీతి నిజాయితీకి మారు పేరున లక్ష్మీనారాయణ గారు. ఇంకొకటి నాకు తెలిసి అని కాదు, it is proven.
Party విధి విధానాలు మీ మీరు ఏం చేయబోతున్నారు, మీకు మీకు ఓటు వేయాలి ప్రజలు అంటే వారిని ఏం కోరుతున్నారు మీరు?
Okay, అది ఆల్రెడీ చెప్పాను. మీ అమ్మ మార్పు చేస్తామా? ఒకటమ్మా, ఫస్ట్ పాయింట్, నేను పైసా ఇవ్వను, డబ్బులు పైసా ఇవ్వను. నా మీద నమ్మకం ఉంటే ఓటు వేయండి అని అంటాను. కానీ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ని నా ఈమెయిల్ ఐడికి పంపించండి. ప్రతి ఒక్క ఓటర్ అడుగుతున్నాను, ఈ ప్రాబ్లం అని చెప్పండి. నేను ఇంకోటి చెప్తా, ఒకవేళ గెలిచాక నేను అప్పుడే ఎక్కను, మీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫైట్ చేసి కాక తీసుకుంటాను. అంటే ఎట్లా అంటే నా మెయిల్ ఐడీస్ మొత్తం ఉన్నాయి. Satish Swiss at the rate of Rediff mail dot com, Satish Swiss at the rate of Gmail dot com. దీనికి మెయిల్స్ పెట్టండి, నేనే పెట్టండి. అంటే అయ్యా కొంతమంది భయపడతారు, అక్కల్లా మా టీం ఒకటి ఉంది, ఈ మొత్తం తీసి పక్కన పెట్టి మీకు ఎంక్వైరీ చేస్తాం. అట్లా ఓట్లు లేని వాళ్ళకి ఓటు ఓట్లు ఇప్పుడు కూడా టైం ఉంది, అవకాశం ఉందని చెప్తున్నారు, ఇప్పిస్తాం. ఇంకొకటి, ట్రాన్స్జెండర్స్కి వాళ్ళు ఎవరు ఛాన్స్ ట్రాన్స్జెండర్స్ మేము దాన్ని ఏమంటారంటే శివపార్వతులు కలయిక వచ్చిన పిల్లలు ట్రాన్స్జెండర్స్ అంటారు.
మీ మేనిఫెస్టో ఏంటి?
రేపే ఉదాహరణ
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్బీకేలు పెట్టారు కదా, ఆర్బీకేలు పెట్టింది అందుకే కదా, రైతు భరోసా కేంద్రాలకి డైరెక్ట్గా రైతు తీసుకొచ్చి అమ్ముకోవచ్చు అనే కదా పెట్టింది.
ఏమ్మా అంటే ఏమ్మా మరి ఏం పెట్టారమ్మా? అక్కడ రైతు లేడమ్మా, దళారులు వచ్చాడు. ఇక్కడ మేము చేయము, రాగానే ఫోటోలు వస్తాయి, నంబర్లు వస్తాయి. రైతు రాగానే ఆ ఐటమ్ మొత్తం తీసుకొని కాటాయించి పక్కన రెస్టారెంట్ విశ్రాంతి తీసుకోవడానికి రూమ్స్ ఇస్తాం, వాళ్ళకి ఒక యాప్ ఇస్తాం, అమ్మిన మొత్తం లెక్కేస్తాం. మా కింద ఒక పది రూపాయలు రూపాయలు తీస్తాం, దాదాపు ఒక కిలోకి రూపాయి చొప్పున తీసి ఆ రూపాయలు అర్ధ రూపాయలు మళ్ళీ వాళ్ళకి ఇస్తాం సంక్షేమ దీని కింద. ఎందుకంటే స్థిరత్వం లేని మార్కెట్ కాబట్టి, తుఫాన్ వచ్చింది మొత్తం పోయిందని నేను చెప్తున్నారు, ఎవరి పట్ల ఆ డబ్బు దాచిపెట్టి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టిస్తాం, అంటే వాళ్ళకి గవర్నమెంట్ కట్టిస్తాం, మేము కడతాం, రెండు విధాలుగా వాళ్ళకి బాగుపడతాం. ఇంకొకటి, ఇప్పుడు ఏమన్నా రైతుకి వర్షంగానే ఏమవుద్ది, పంట పంట బీమా పరిహారం అంటారు. ఎవరికి వెళ్తుంది? రైతుకి వెళ్తల్లా, కౌలు వెళ్తల్లా, ఓనర్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏంటంటే కౌలు వచ్చిన కట్టే అంటారు. అలా ఎంతమంది పోయారండి కౌలు ఎంత చచ్చిపోయారండి? మూడు పాయింట్ ఎడ్యుకేషన్ సిస్టమ్, మేము నో ఫ్రీ, బడి ఒడి ఒడి బడి అని మేము అందరూ డబ్బు కట్టాల్సిందే, ప్రతి ఒక్కరు డబ్బు కట్టాల్సిందే, రిక్షా వాడు డబ్బు కట్టాల్సిందే. ఎట్లా? ఈ వస్తువు విలువ మూడు రూపాయలు అనుకోండి, రూపాయికి ఇస్తా, మూడు రూపాయల వస్తువు రూపాయికి ఇస్తానమ్మా అంటే reduction of prices. Today some ex party as people came and change the industry. ఒకప్పుడు వీధి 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 బడులు అన్నారు, అలాగే ప్రైవేట్ పాఠ ప్రభుత్వ పాఠశాలలు ఏమైపోయినాయి, మొత్తం నాకిపోయినాయి. కార్పొరేట్ వచ్చింది, కార్పొరేట్ సంస్థలు వచ్చేసారు, కార్పొరేట్ ఇండస్ట్రీ వచ్చింది, వాళ్ళు రిలయన్స్ వాళ్ళు వచ్చేస్తున్నారు నెక్స్ట్ అగ్రిమెంట్స్ అన్నీ. అలా వద్దమ్మా, హాయిగా సమ్ మీరు ఎక్కడ చదివారు? ప్రభుత్వ బడా, కాలేజా, కాన్వెంటా?
ప్రైవేట్ స్కూల్ నుంచి,
ప్రైవేట్ స్కూల్. అదే మీ తల్లిగారు అంటే ఆమెకన్నా మీ గొప్ప కాదు అని అంటే క్షమించాలి.
గవర్నమెంట్ స్కూల్.
ఇవాళ మీకు చెప్తున్నా కదా, ఈ బుక్ ఏంటమ్మా, what is this call? పెద్ద బాల శిక్ష. Nineteen seventies this is called Bible. Today పెద్ద బాల శిక్ష ఇవ్వగానే ఏమంటాడు, ఏందమ్మా అంటాడు, మనకు తెలియదు. ఇది ఇది కొనికి మా బిడ్డ కడుపు పుట్టంగానే ఇది చదవండి, నీ పిల్లకి కోటి రూపాయలు పెట్టిన చదవ రాదు, ఇది ఇది ఏమైనా వచ్చింది. మీకు తెలుసా లేదు, సైన్స్ నాలెడ్జ్లో సైన్స్ నాలెడ్జ్లో ఇదేంటంటే ఇది చదివిస్తే మొత్తం నాలెడ్జ్ పిల్లకి అంటుద్ది అంటారు. అట్లా ఇది ఇది వదలద్దు. ఇది మన
మీ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్న ఏడు సెగ్మెంట్స్ ఏదైతే మీ సెగ్మెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ తాగునీటి సమస్య, డ్రైనేజీ వ్యవస్థ అనేది అసలు సరిగ్గానే లేదు. ఈ రెండు సమస్యల పరిష్కారానికి మీరు గెలిచినట్లయితే, మీరు మిమ్మల్ని మీ ప్రజలు గెలిపించినట్లయితే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అమ్మా సమస్యలు ఏముంటాయమ్మా, మొత్తం సమస్యలు అమ్మా. వాళ్ళు చెప్పారు, ఆల్రెడీ చెప్పారు, నీకు ఇంకా చాలా ఉన్నాయి.
రాగానే మీ అందరం చెప్పిందాక మీలు చెప్పటం చెప్పండి అంటే ఇవాళ వాటర్కి ఓకే నేను తప్పు మాట్లాడచ్చాము, తప్పు మీ డబ్బులు వెళ్తున్నాయమ్మా, మేము చేస్తాం డబ్బులు.
వాళ్ళు ఖర్చు పెట్టేది కదా, మీరు ఏం చేయాలి, మీరేం చేయాలనుకుంటున్నారు? మీకు చేయడానికి ఒక ప్రణాళిక ఉండాలి కదా.
ఉంది, అన్నీ ఉన్నాయమ్మా, అన్నీ ఉన్నాయి, పక్కా ఉంది. ట్యాక్సెస్ ఎవేషన్, రైతులు పెద్ద రైతులు చిన్న రైతులకి ట్యాక్స్ కడుతున్నారు, అవి మొత్తం వీళ్ళు ఎగ్గొట్టారు, అది కరెక్ట్ చేస్తా ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వాటర్ స్ప్లిట్ చేసి ఎవడు వాడు పైప్ వేస్తున్నాడు, మొత్తం కట్ చేస్తాం. Unauthorised pipe system plus roads చేస్తే గ్రాల్ సిస్టమ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. దానికి చెప్పండి, ఇంకా గంట సేపు నాకు ఇస్తాను చెప్పి చెప్తా, కూర్చొని చెప్తా. అలా వద్దమ్మా, ఇంకా నెక్స్ట్ టైం చెప్తాను మీకు. అన్నీ కూడా ఉన్నాయి, వర్క్ చేసి పెట్టారు. అంతకుముందు ఐదు వేల కోట్ల బడ్జెట్తోనే చేసి పూర్తి చేసిన వాళ్ళు లక్ష ఎనభై వేల కోట్లు పెట్టినా సరిపోట్లా, తిన్నా సరిపోట్లేదమ్మా. రూపాయలు ఖర్చు పెట్టి అర్ధ రూపాయలు తిను కాదు, ముప్పాలు తినే తినేస్తున్నాం, వద్దు. దానికి సిస్టమ్ పెట్టండి, పోవాలా ఖర్చు మీకు ఉంచుకున్న ముప్పాలు పెడితే చాలు.
ఫైనల్గా చెప్పండి, మీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు మీరేమి హామీ ఇచ్చారు? మార్పు, రాజకీయాల్లో మార్పు తీసుకురావడం, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, ఈ రెండు మొదటి నినాదంగా మీ పార్టీ అధ్యక్షుడు కావచ్చు, మీరు కావచ్చు, విధి విధానాలలో మొదటి పార్ట్ రాజకీయాల్లో మార్పు, ప్రజల్లో మార్పు, ఈ రెండు మార్పు తీసుకురావడానికి ఏం చేయాలనుకుంటున్నారు?
టోటల్ చేంజ్, టోటల్ చేంజ్ అంటే ఎట్లా? I'm requesting young generation has to come. Young generation అంటే చిన్న పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ఓటు హక్కు ఇచ్చి నేర్పించండి, ఓటు ఎలా వేయలేదు, వాళ్ళని మార్చుదాం, వాళ్ళ చేత పని చేద్దాం. See today all politicians are more above fifty years or thirty years, forty years. Right time what we are saying to public, keep a some extra subject to know about politics, how to do. ఇందరు మాకు వీధి బళ్ళలో మా బడిలో కొన్ని నాటకాలు వేసేవాళ్ళు, అరే నేను లీడర్ని, అదే మార్పు నేర్పించాలి. ఇప్పుడు ఏం లేవు, డబ్బు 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 డబ్బు, చదువు చదువు, యాంత్రికం అంతా. మేము వస్తే గురుకులాన్ని బయటకి ఇంకా పెంచుతాం. ఇప్పుడు ఆల్రెడీ గురుకులాలు ఒక మూలపడి ఉన్నాయి. మధ్యాహ్న భోజనం చండాలం, కానీ మార్పు చేస్తాం. అమ్మా డబ్బుల కోట్లు ఉన్నాయమ్మా, బ్లాక్ మనీ తీసుకుని చాలు చెప్పే మూడు చెప్పారే. మన ఆంధ్రాలోని చర్చిల దగ్గర ఆస్తులు ఏం తెలుసా, కొన్ని వేల కోట్లు దా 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 దాచిపెట్టారు డబ్బాల్లో. నేను నేర్పించేస్తా చూపిస్తా అంటే మళ్ళీ వాళ్ళ గొడవ పెడతారు వాళ్ళు. ఒక చర్చ్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, ఒక ex church in Vijayawada is having loading with black money of one thousand crores. వెయ్యి కోట్లు ఉన్నాయండి. డబ్బులు లేదు కాదు, అప్పు లేదు కాదు, ఆంధ్రప్రదేశ్ మంచి డబ్బు ఉంది. System is to change. మార్పు చేస్తే వన్ ఇయర్లో నేను చేసి చూపిస్తాను. వన్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ నాకు టైం ఉంది. సంవత్సరం నా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే మేము కలిసి మేము జస్ట్ మోడల్ మారుస్తాం. ఒక ఫైవ్ డేస్లో మేము మారిపోతాయి. ట్యాక్స్ మొత్తం ఎన్ని లక్షల కోట్లు బాకీ ఉందో అవి మొత్తం మార్చేస్తామండి. ఆపండి, ఎన్ని లక్షల కోట్లు ఉందో అవి మొత్తం తెలుసు. పది లక్షల కోట్లు అప్పు పెట్టింది మనది. అంటే ప్రతి ఒక్క తలసరికి మూడు లక్షల బాకీ ఉంది. ఏ మేము ఏం పాపం చేసామా? ఆంధ్ర పుట్టంగానే పేరు మూడు లక్షల బాకీ. మీ పేరు తల్లి క్రాంతి వెలుగు. ఈ వెలుగుకి మూడు లక్షల బాకీ వస్తారు. నా పేరు సతీష్, నాకు మూడు లక్షల యాభై వేలు వస్తారు. అప్పు కింద అంటే అప్పు పుట్టిన చచ్చానుకో చచ్చిపోయాడు మూడు లక్షల యాభై కట్టాలని చెప్తారు. అలా ఉంది. అందుకని ఏం చేస్తానంటే ఫస్ట్ ఏ మొత్తం మార్పు చేస్తాం. ఇంకా
Okay okay sir, all the best.
thanks మా, నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. సో దయచేసి నా ఓటర్కి ఒకటే, దయచేసి డబ్బు తీసుకోవద్దు, మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి. డబ్బు వద్దు, డబ్బు ముద్దు కాదు. ఇంకోటి చెప్తున్నాను, డబ్బు తీసుకోవడం వల్ల మీరు బానిసలు అయిపోయారు. ఇవాళ రేట్ అనేది తెలుసా మార్కెట్లో ఒక ఓటుకి పాతిక వేలు అయిందండి. లెక్కేసుకో బాబు, మీకు అప్పు ఉంటే తీసుకుని అందరూ డబ్బులు తీసుకోండి, పాతికేలు తీసుకోండి. అక్కడ అంటే మీ ఇంట్లో ఉందంటే లక్ష రూపాయలు ముందు డబ్బులు తీసుకుని ముందు ఈఎంఐ కట్టుకో, తర్వాత ఓటు నీకు ఇష్టం వేసుకో. అలాగే మీ బాబు ఇటు నాలుగేళ్ళ కొన్ని లక్షల కూడా డెబ్బై కదా, ఆ డబ్బు బయటకు వచ్చినాయి, వాడుకోండి. అలాగే మీ ఒక్క పైసా ఏమనండి, జయభారత్ నేషనల్ పార్టీ ఒక్క పైసా ఇవ్వద్దు, మీ వెనక నుండి పని చేయిస్తా పని చేయిస్తా మీరు రాకపోయినా ఉండి తల వంచి మెడ వంచి పని చేస్తానండి.
రాజకీయాల్లో మార్పు కోసం ఏదైతే పార్టీని ప్రారంభించారో ఆ నినాదాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేక హోదా సాధన, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అవసరమైనవి రైతులు, అలాగే విద్య, అలాగే ఆరోగ్యం, ఈ ఐదు పరిష్కార మార్గాలు చూపించేందుకు ముందుకు వెళ్తామని, అలాగే తనని గెలిపించినట్లయితే నియోజకవర్గ ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పనకు కావాల్సిన నిధులు తీసుకువచ్చి ఎంతటి పోరాటాన్నైనా చేసి మౌలిక సదుపాయాల కల్పనను గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు అందజేస్తానని చెప్తున్నారు సతీష్.